Journalistnavatha, welcome to R Voice. Bangladesh చేస్తున్న దాష్టికాలు, బంగ్లాదేశ్లో మైనారిటీల మీద జరుగుతున్న దారుణాలు, అలాగే బంగ్లాదేశ్కి ఉన్న ప్లేస్ కంటే కూడా భారత్ ప్లేస్ని విస్తరిస్తూ తన విస్తీర్ణాన్ని చూపిస్తున్న వైనాన్ని ఈ మధ్యకాలంలో చూస్తూనే ఉన్నాం. బంగ్లాదేశ్ వెనక పాకిస్తాను, అమెరికా లాంటి దేశాలుండి కుట్రపూరితంగా చికెన్ నెక్ మీద కన్నేశాయనే విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో ఎందుకు ప్రధాని మోదీ స్పందించట్లేదు? ప్రధాని మోదీ స్పందించాలి కదా, బంగ్లాదేశ్ మీద ఉక్కుపాదం మోపాలి కదా అంటే కొన్ని విషయాల్లో దూకుడు కంటే కూడా సంయమనం అనేది చాలా బాగా పనిచేస్తుంది అనేది క్లియర్ కట్గా తెలుస్తూనే ఉంది. ఈ మధ్యకాలంలో దీనికి సంబంధించిన విశ్లేషణలు, దానికి కావాల్సిన ఎందుకు అలా ఉంటున్నారు అనే దానికి సంబంధించి కూడా నిన్న శ్రీహర్ష గారితో మనము ఒక డిబేట్లో కూడా చాలా క్లియర్గా చెప్పాము. ఇలాంటి టైంలో హే బంగ్లాదేశ్ ముఖం చూడ్డానికి, బంగ్లాదేశ్ని ప్రపంచ చిత్రపటంలో లేకుండా చేయనీకి భారతదేశం మొత్తం కావాలా? హే అవసరమే లేదు. ఈశాన్య రాష్ట్రాల్లో అడుగు పెట్టమనండి, గప్పుడు మేమేందో చూపిస్తాం. బంగ్లాదేశీలకు సవాల్ చేస్తున్నాం. ఈశాన్య రాష్ట్రాలని కానీ చికెన్ నెక్ చికెన్ నెక్ అని మాట్లాడతారు, మీకు చికెన్ కావాలేమో, మాకు నెక్కు జాలు పట్టుకున్నామంటే ఇక కథం చేసి పెడతాం. ఏమనుకుంటారు ఈశాన్య రాష్ట్రాల్లో ఉండే మమ్మల్ని? మేము హిడింబి మరియు ఘటోత్కచుల వంశానికి చెందిన వారసులం. మా జోలికొస్తే బిడా మిమ్మల్నే కాదు మీ దేశాన్ని లేకుండా చేస్తాం. మాకు భారతదేశం యొక్క కోడి మెడ గురించి ఆందోళన లేదు, మీరు భయపడండి. కలలు కంటారుగా కోడి మెడ కోసం, మీరు భయపడండి, దాని జోలికొచ్చినా మేమేందో అనేది చూపిస్తాం. మేము భారతీయులం, నిజమైన దేశభక్తులం. ఒక్క అవకాశం ఊ అని మా కేంద్రం ఎప్పుడంటదా అని చూస్తున్నా, అది ఊ అనాలా మేమేందో చూపిస్తాం అని లా నాగాలాండ్ మంత్రి temjen imna along మాట్లాడిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా వ్యాప్తంగా ట్రెండ్ అవడమే కాదు, ఫైర్ రగిలిస్తున్నాయి. ఇది నిజమైన దేశభక్తి అంటే. మా దేశం మాకు నేర్పించిన సహనంతో మీరు చేసే ఆగడాలన్నింటినీ చూస్తున్నాం. మేము ఘటోత్కచుల వారసులం, ఆ హనుమాన్ వారసులం, ఒక్కసారి ఏందో చూడు అంటే చూసి రావడంగా తగలబెట్టొస్తామంటారు. ఇది మనకు ఫ్రీ వీడియో దొరికింది, బట్ దానికి మ్యూజిక్ ఉంది. కాపీరైట్స్ ఇష్యూ నేపథ్యంలో టైమ్స్ now వాళ్ళకి సంబంధించింది ఆయన మాట్లాడిన మాటలను ఒకసారి నేను వీడియో చూపిస్తున్నా చూడండి.
में अगर वो लोग सोचता है कि चिकन नेक क्या नेक, हम लोगों का कोई नेक नहीं है, ये सब तो होना ही था। मगर बांग्लादेश वाले जो भी कह रहे हैं, हम तो इतना निंदा नहीं करते हैं। हम चाहते हैं कि वो लोग आके तो देखे पूर्वोत्तर में, हम लोग जान गए कि उन लोगों का इरादा क्या है। अगर वो लोग सोचता है कि चिकन नेक क्या नेक, हम लोगों का कोई नेक नहीं है, ये मीडिया के शब्दों हैं। हम बहुत मजबूत कड़ी से भारत के साथ जुड़ा हुआ है और भारतीय है हम।
और वो बांग्लादेशी लोग जो है, हम ये भी नहीं बोलना चाहेंगे कि सब बांग्लादेशी गलत है, कुछ जो पागल लोग हैं ये सब बात करते हैं, वो लोग हम लोगों का घटोत्कच और हिडम्बा नहीं देखा है, तो आ जाइए, हम लोग उनको दिखाएंगे कि कैसा है, अगर आ सकते हैं तो। मगर देखो, ये सब राजनीति में वो लोग जो कुछ भी सोचते हैं वो लोग को भूलना नहीं चाहिए कि उन्नीस सौ इकहत्तर में, बहत्तर में भारत ने ही उनको आज़ाद किया, और इतना जल्दी भूल गया तो बहुत कुछ हो सकता है। और गले वले काटने का जो चक्कर है ना, वो हम लोगों से कोई अच्छा नहीं जानते हैं, वो लोग बहुत नया चीज है। ये सब तो होना ही था, मगर बांग्लादेश वाले जो भी कह रहे हैं, हम तो इतना निंदा नहीं करते हैं। हम चाहते हैं कि वो लोग आके तो देखे पूर्वोत्तर में, हम लोग जान गए कि उन लोगों का इरादा क्या है। अगर वो लोग सोचता है कि चिकन नेक क्या नेक, हम लोगों का कोई नेक नहीं।
రైట్, మొత్తానికైతే చూసిండ్రు కదా, నిజంగా నాగాలాండ్ మంత్రి temjen imna along చేసిన ఈ ప్రకటన చాలా గర్వంగా ఉంది. అంతేకాదు, కోట్ల భారతీయుల హృదయాల్ని కూడా కదిలించింది. భారతదేశంలో అంతర్భాగంలో నెలకొన్న ప్రతికూల పరిస్థితుల మధ్య ఉంటూ కూడా భారతీయతను మనకంటే ఎక్కువగా నిలబెట్టుకుంటున్నారు. నిజంగా ఎంత సంతోషంగా అనిపించిందంటే, ఒక పక్క నుంచి బంగ్లాదేశ్లో హిందువుల మీద దమనకాండ జరుగుతుంటే, ఏమంటారు, కయ్యానికి కాలు దువ్వుతుంటే ఒక పక్క నుంచి బంగ్లాదేశ్, ఇక్కడున్న ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు విదేశాలకు వెళ్ళి ఈ దేశం మీద నిందలు వేస్తుంటే, అరే ఎందుకు, ఏ పార్టీ అయినా కానీ ఏదైనా కానీ దేశం వరకు వచ్చేసరికి మేము భారతీయులమనే భావజాలన, దేశభక్తి ఎందుకు కనిపించట్లేదు? పాలస్తీనా బ్యాగులు వేసుకొని పార్లమెంటుకు వచ్చిన వాళ్లకు బంగ్లాదేశ్లో హిందువుల మీద జరుగుతున్న దమనకాండ కానీ, బంగ్లాదేశ్ ఆక్రమించుకోవడానికి చేస్తున్న ప్రయత్నం కానీ, ఇదే టైంలో ఈశాన్య స్టేట్స్ చికెన్ నెక్ గురించి వీళ్ళు మాట్లాడటం కానీ, ఎక్కడో అమెరికాలో ఉండి పన్ను లాంటి వాళ్ళు ట్రంప్ స్టేట్, ట్రంప్కు సంబంధించి ఒక దేశాన్ని ట్రంప్ స్టేట్ ఏర్పాటు చేయాలని మాట్లాడుతుంటే ఎందుకు ఎవరు మాట్లాడలేకపోతున్నారు, గట్టిగా అనలేకపోతున్నారు? అసలు నిజమైన భారతీయ భావజాలం ఎక్కడికి వెళ్తుంది అనుకుంటున్న టైంలో బంగ్లాదేశీయులను సవాల్ చేస్తూ అడుగు పెట్టండి రా బిడ్డ, మీ సంగతి చూస్తాం, మేమేంటో చూపిస్తాం, అసలు మీకు బుద్ధుందా? నీ దేశం ఏర్పడిందంటే ఈరోజు కారణం ఏంది? గా రోజు మీకు భారత్ అండగా నిలబట్టమే. అట్ట మీకు భారత్ అండగా నిలబడ్డందుకు ఈరోజు భారత్ని వెన్నుపోటు పడవాలని చూస్తారా? భారత్లోని స్థలాన్ని ఆక్రమించాలని చూస్తారా? అమెరికా, పాకిస్తాన్ లాంటి దేశాల అండ చూసుకొని రెచ్చిపోతున్నారా? టెర్రరిజానికి లేకపోతే ఉగ్రవాదానికి మీరు కూడా దాష్టికం చేయబోతున్నారా? చేస్తే మాత్రం ఊరుకునేది లేదు బిడ్డ, చెప్తున్నాం. ఆ మా దేశం మొత్తం అవసరం లేదు మీ సంగతి చూడనీకి, నాగాలాండ్ చాలు. అర్థమవుతుందా? మాకు ఒక్కసారి ఆదేశం వచ్చి చూసుకోండి అంటే మేమందరం హిడింబి ఘటోత్కచుల వారసులుగా ముందుకొచ్చి మిమ్మల్ని కాదు బంగ్లాదేశ్ అనే దేశమే చిత్రపటంలో లేకుండా చేస్తాం. మాకేం ఆందోళన లేదు చికెన్ నెక్ గురించి, మేము భయపడం, ఎందుకంటే అది నా దేశం, నేను ఎందుకు భయపడాలా? ఎవడైనా అడుగు పెట్టాలంటే భయపడాలా? అడుగు పెట్టాలంటే భయపడేలాగా చేస్తాం. నా దేశం ఇది, నా దేశంలో అంగుళం కూడా మీరు తీసుకెళ్తానికి కలలు గంట కూసుంటామంటే ఊరుకోము. హా? కలలు గంటన్రేమో, ఈ కలలు గనే కల గురించి మస్తు భయపడండి. ఎందుకంటే మీరు గనే కళ ధర్మబద్ధమైంది కాదు, న్యాయహేతుకం కాదు, సహేతుకం కాదు, తప్పు. తప్పు కలలు కంటే భయపడాల్సిందే, తప్పుడు కలలు కనేటోళ్ళు పాతాళంలో కలిసిపోవాల్సిందే అనే స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తూ అసలు నిజమైన భారతీయులంటే ఎవరు, నిజమైన దేశభక్తులంటే ఎవరు అనేది నిజంగా చూపించారు నాగాలాండ్ మంత్రి temjen imna along అనే విషయం. ఇప్పుడు అందరూ ఆయన్ని అభినందిస్తూ ఆయనకు సెల్యూట్ చేస్తూ ఇటు ఎక్స్ వేదికగా అటు సోషల్ మీడియా వే వేదికగా కూడా సార్ ఇలాంటి దేశభక్తులే మాకు కావాలి, మీరే మాకు ఆదర్శం అని చెప్తున్నారు. ఈ విషయంలో నిజంగా R Voice కూడా నాగాలాండ్ మంత్రి temjen imna along గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తుంది. అదే కావాలి సార్ మాకు. ఏ పార్టీలైనా కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, రాజకీయంగా అంతర్గతంగా అధికారంలోకి రావడానికి ఒక పార్టీని ఇంకో పార్టీ ఏదైనా అనుకోండి, కానీ దేశం విషయానికి, ధర్మం విషయానికి, జవాన్ విషయానికి వచ్చేసరికి అందరూ ఏకమవ్వండి, వాళ్ళకు అండగా నిలబడండి. ఈ దేశం వైపు చూడాలి అనంటే శత్రు దేశాలు వణికిపోయేలాగా మన ధర్మం, మన ధర్మాన్ని నిరూపించండి, మన శక్తిని చూపించండి. ఇంకెవ్వడు కలలు కనడానికి కూడా భయపడే స్థితికి తీసుకెళ్ళండి. ఈరోజు అలా ప్రతి ఒక్కరిలో చైతన్యం రగిల్చిన మీ మాటలు, temjen imna along గారి మాటలు నిజంగా ఆదర్శం అని చెప్పొచ్చు. నాకైతే చాలా చాలా బాగా నచ్చాయి. ఇంకెవడైనా చికెన్ నెక్ గురించి ఆలోచిస్తాడా? చికెన్ నెక్ గురించి ఆలోచించాలంటే వాడి నెక్ ఉంటుందా లేదా అనేది చూసుకోవాలి. అండ్ మళ్ళీ చెప్తున్నాం, బంగ్లాదేశ్ ఇంత ఇంతే, నా భరతమాత కాలి గోటిలోని దుమ్ముతో సమానం. ఉఫ్ అని ఒక్కసారి ఉత్తే ఎగిరిపోద్ది. కానీ ఇక్కడ యుద్ధం రప్పించి భారత్లోని ప్రభుత్వాన్ని పడగొట్టి భారత్లో క్లిష్ట పరిస్థితులు తీసుకొచ్చి ఈ భూభాగాన్ని ఆక్రమించడానికి అటు చైనా, అమెరికా, పాకిస్తాన్, బంగ్లాదేశ్ ఇలా కొందరి కుటిల రాజకీయాలకు బలి కాకుండా చాలా చాలా సంయమనంతో మౌనంతో యుద్ధం చేయాల్సిన సమయం కాబట్టి ఆ రకంగా ఇక్కడ ప్రభుత్వం చేస్తోంది. లేదు అనంటే ఒక్క పూట ఒక్క నైట్ పాకిస్తాన్లోని ఎయిర్ బేసులతో చుక్కలు చూపించినాం ఆపరేషన్ సింధూర్తో. అలాంటిది బంగ్లాదేశ్ ఒక ఇష్యూవా? బంగ్లాదేశ్ ఒక విషయమా? ఎస్, వాళ్ళు హిందువుల మీదే దమనకాండ చేస్తారు. ఎందుకంటే అప్పుడే భారతదేశం, భారతదేశం మాత్రమే హిందువుల దేశం కాబట్టి భారతదేశంలో హిందువులంతా కూడా ప్రభుత్వాన్ని ఒత్తిడి చేయాలి, ఇక్కడ కొంత డీవియేషన్ తీసుకురావాలి అని చాలా కుట్రపూరితంగా చాలా క్లియర్ కట్గా పాయింట్ టు పాయింట్ పిన్ చేసి చేస్తున్నారు వాళ్ళు. ఇక్కడ మనం పాటించాల్సింది సంయమనం. నిజంగా మన సంయమనమే మన ధర్మాన్ని, మన దేశాన్ని రక్షిస్తుంది. అది కాదు అని కత్తి పట్టుకొని కాలు దువ్వుతా అంటే ప్రతి ఒక్కరూ అంజన్న వారసులే, హిడింబి వారసులే, ఘటోత్కచుని వారసులే, ఛత్రపతి శివాజీ మహారాజ్ వారసులే, రాణి రుద్రమాదేవి వారసులే. దేశం తోలికి ధర్మం జోలికి ఇప్పటి వరకు కొక్కొల్లల మంది వచ్చిండ్రు. ఒక్కడు కూడా ఆ టైంలో ఇబ్బంది పెట్టాడేమో కానీ గెలిచినట్టు చరిత్రలో లేదు, అది ఉండదు కూడా. ఎందుకంటే ఇది మాత్రమే ధర్మదేశం. ఈరోజు temjen imna along గారు మాట్లాడిన వ్యాఖ్యలు మళ్ళీ ఆ స్ఫూర్తిని రగిల్చాయి. నిజంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలతో పాటు మీరేమనుకుంటున్నారు అనేది కూడా వెయిట్ చేస్తున్నా. మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ రోజు చెప్తున్నా అండి, R voice R voice political, దేశహితం ధర్మహితం ఈ రెండు ఎజెండాతో మాత్రమే ముందుకెళ్తోంది. ఇలా ఉన్న వాళ్లకు దేవుళ్ళు ఎవరు అంటే ప్రేక్షకులు. మీరు చేసే సపోర్ట్, మీరు చేసే సబ్స్క్రిప్షనే ఈ ఛానల్ ఇంకా ముందుకెళ్ళడానికి కారణమవుతుంది. So R voice R voice political రెండు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఆర్థికంగా మాకు చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయడానికి సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. మనకు ఎన్ని భిన్నత్వ మనస్తత్వాలైనా ఉండొచ్చు, కానీ దేశం దేశం విషయంలోకి వచ్చేసరికి మనమంతా ఏకమవ్వాలి. భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.